రాజకీయ కారణాలతో యువకులు ఘర్షణలకు దిగకుండా చదువుకుంటేనే మంచి భవిష్యత్తు ఉంటుందని గుంటూరు S P సతీష్ కుమార్ అన్నారు. వట్టిచెరుకూరు మండలం గార్లపాడులో జరిగిన వారధి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. రాజకీయ ఘర్షణలతో సొంత ఊరిని వదిలి బయటకు వెళ్లిన వారు తిరిగి రావాలన్నారు. గ్రామస్తులందరూ గతంలో లాగానే కలిసిమెలిసి ఉండాలన్నారు.
రాజకీయ నాయకులకు మనం వస్తాము, మన పని ఏంటి? ఎన్నికలు వస్తాయి. ఎన్నికల్లో మనము ఎవరికి ఓటు వే వెయ్యాలన్నది మన ఫ్రీడమ్, మనకు అక్కడ వరకే. అదిని కారణంగా పెట్టుకొని గొడవ చేసుకోవాల్సిన అవసరం ఏముందనేది నా క్వశ్చన్. దానివల్ల మన లైఫ్ ఏదైనా మారిపోతాయా? ఏం లేదు కదా. మీరు చదివారంటే మీ లైఫ్ మారుతాయి. కొట్టుకోవడం వల్ల ఏం మనకేం కలిసి రాదు. ఒక పార్టీ వచ్చినప్పుడు కొంతమంది బయటకు వెళ్ళిపోవడము, ఇంకొక పార్టీ వచ్చిన తర్వాత కొంతమంది బయటకు వెళ్ళిపోవడము, సొంత ఊరిని వదిలేసి రావడం అనేది ఎంత కష్టమో నిన్ను అడగండి, నేను చెప్తాను. ఇప్పుడు నేను మూడు సంవత్సరం అయింది నా ఊరికి వెళ్ళి. ఓకే, అది అంత సంతోషంగా ఏమీ ఉండదు. సో అలాగా ఊరిని వదిలేసి సంవత్సరం సంవత్సరంగా బయటకు ఉండడం అనేది కూడా కరెక్ట్ కాదు. సో మీరు అందరూ కలిసిమెలిసి ఉండాలి, పండగని బాగా సెలబ్రేట్ చేసుకోవాలి. ఎప్పుడు మీరు ముందు ఎలాగా ఉన్నారో అందరూ అలాగానే కలిసిమెలిసి ఉండాలి.